నరుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలపు ఘటన, నరుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలపు ఘటన, ఆరింటి నట్ట నడుమ నీకెందుకింత టెన్షన్. నరుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలుపు ఘటన, ఆరింటి నట్ట నడుమ నీకెందుకింత టెన్షన్. నువ్వు సీఎం అవుతావో లేదో తెలియదు కానీ, నువ్వు సీఎం అవుతావో లేదో తెలియదు కానీ, నీకు హార్ట్ అటాక్తో నువ్వు చచ్చిపోతే మాత్రం అంతా వేస్టే గనుక. నువ్వు హార్ట్ అటాక్తో చచ్చిపోతే మాత్రం అంతా వేస్టే గనుక. నరుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలపు ఘటన, ఆరింటి నట్ట నడుమ నీకెందుకింత టెన్షన్. ముహూర్తానికి 3 నిమిషాలుంది, <laughs> ముహూర్తానికి 3 నిమిషాలుంది, నీ లవర్ ఎవడితో లేచిపోయిందంటే నీ పని గోవిందే గనుక. నరుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలపు ఘటన, యారింటి నట్ట నడుమ నీకెందుకింత టెన్షన్.